ఈ రాజ్యాంగం అమలులోనికి వచ్చిన తర్వాత భారతదేశ ప్రజలు మొదటిసారి సొంత ప్రభుత్వం ఏర్పరచుకోబోతున్నారు. ఇది కేవలం చట్టాల కాదు, ఇది హక్కులకు, బాధ్యతకు, మన స్వాతంత్రానికి ప్రాణం పోసింది. ప్రజాస్వామ్యం అంటే కేవలం ప్రభుత్వ నిర్మాణం కాదు, అది ఒక జీవన శైలి. సమానత్వం, స్వాతంత్రం, సోదర భావం అనే విలువలపై ఆధారపడిన జీవన శైలి. భారతదేశ ప్రజలు రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛను, సమానత్వాన్ని కాపాడే శక్తిని చూపించాలి. కానీ నాకు ఒక భయం, మనం సామాజిక మరియు ఆర్థిక అసమానతలను తగ్గించలేకపోతే ఈ స్వేచ్ఛ ఆర్థిక శోషణతో నిండిన ఒక మాయ మాత్రమే అవుతుంది. నాయకులనైనా ఎవరినైనా అపారమైన గౌరవంతో వ్యక్తి పూజ చేయకండి. రాజ్యం ద్వారా మన రాజ్యాంగాన్ని సులభమైన తెలుగులో తెలుసుకోండి. మీ హక్కులను తెలుసుకోండి, బాధ్యతలను గౌరవించండి. ఇదే నా ఆహ్వానం. రాజ్యం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞానయాత్రలో మీరు భాగస్వాములు కండి. మన ప్రజాస్వామ్యాన్ని మనమే బలోపేతం చేసుకుందాం.